అమ్మా మీరేం పని చేస్తారమ్మా?
మేమంతా ఉడిచేటోళ్ళం సార్,
అవునా? ఏమన్నా తిన్నావా పొద్దుగాల టిఫిన్ చేసినావు ఎంత?
తెచ్చుకున్నాం సార్.
అవునా? ఏడుంటావు నువ్వు ఉండేది?
నేను ఫిలింనగర్.
ఫిలిం నగర్లో ఉంటావా? ఆహా. ఇప్పుడు మీ ఎమ్మెల్యే చచ్చిపోయింది తెలుసా?
అవును, నిన్న మస్తు పని చేసినాం మేము.
అవునా? ఆ, ఆ,
మొన్న ఆయన చచ్చిపోయిండు అంటేనే ఇక్కడికి వెళ్ళి చేస్తామంటే అదంతా కొమ్మలు గిమ్మలు అన్నీ సాపు చేసినాం.
ఆ, ఆ.
మంచిగానే మంచిగానే చూసినాం. కానీ ఆయన సాగు మాత్రం చూడలేము మేము, చూడలేదు.
పోలేదా? ఎందుకు మీరు పోవాలి కదా, సావు అయిపోయేదాకా ఉండాలి కదా ఆడ.
మాకు తెలియదు సార్, మాకు ఆయనకి ఇట్లా పోవాలని మనల్ని రానిస్తారా చెప్తారు.
ఆ, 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 ఆ. ఎట్లుందమ్మా? kcr బెటరా, రేవంత్ రెడ్డి బెటరా? ఎవరిది బాగుంది పరిపాలన?
ఎవరండి ఈయన రేవంత్ రెడ్డి ఇచ్చి మాకేం చేసిండు?
ఆ?
ఏం చేయలే.
ఆ?
రేవంత్ రెడ్డి వచ్చి మాకేం చేయలేదు.
ఏం చేయలేదా? ఎవరు చేసారు మరి మీకు మంచిగా?
ఏం చేయలేదు. అప్పుడు kcr చేసిండు, kcr పెంచిండు.
ఆ, ఆ,
మేము చేయబట్టి మన 30 సంవత్సరాలు దానికి వచ్చింది.
ఆ, ఆ,
ఆమె మేము ఒకసారి చేసినాం. వీళ్ళంతా వెనకెళ్ళి వచ్చారు. కానీ మేము బాగా ఖచ్చితంగా ఉన్నామంటే ఆమె మేమే.
ఆ, ఆ. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఇంకో 6 నెలలు అయితే ఎలక్షన్లు వస్తాయి.
మేము అక్కడ
ఎవరు గెలిస్తే బాగుంటుందమ్మా?
ఇక ఈయనే గెలవాల
ఎవరు?
kcr.
kcr గెలవాలా? kcr పోటీ చేయడు మరి, ఎవరన్నా పోటీ చేపిస్తాడు ఇక్కడ నుంచి.
ఏమో వస్తుంది
ఆ? ఆ.
kcr.
మీరేం పని చేస్తారమ్మా?
ఆమె.
మేము కూడా అదే పని సార్.
అవునా?
ఆ!
ఆహా. ఎన్ని గంటలకు లేస్తారు పొద్దుగాల?
పొద్దుగాల 3:30కు లేవాలి సార్.
ఆ,
3:30కు లేచి ఈడ 5 గంటలకు ఈడ ఉండాలి.
ఆ,
ఈడికొస్తే ఏముంది సార్, మాకు బ్లౌజులు లేవు, ఏ అంగీలు లేవు.
ఆ,
అంత గలీజు పని చేయాలంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, జీతాలు ఇయ్యరు.
ఆ.
అసలు జీతం పెంచితే ఏమైతే సార్, ఎవరెవరికో అందరికి పెంచుతారు కానీ మేమేం పాపం చేసినాం సార్?
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత రూపాయి కూడా పెంచలేదా?
ఏం పెంచలే.
ఆ, ఆ,
ఏం పెంచలే, చేయలే.
ఆ,
మాకు కొంచెం జీతాలు పెంచి మమ్మల్ని పట్టించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
ఆ. ఏం కాదు, ఏం కాదు. ఆ, ఉమ్, ఆ.
ఎవరైనా మంచోళ్ళు రావాలి.
ఇప్పుడు ఈయన అది కాంగ్రెస్ వచ్చి కూడా 2 ఏళ్ళ దగ్గరికి వస్తుంది, వీళ్ళు ఏం చేయలేదా?
మమ్మల్ని ఏం మమ్మల్ని అస్సలు ఎవరు పట్టించుకోలేదు సార్ అసలు.
ఆ,
kcr ఉండగానన్నా పట్టించుకున్నాడు ఆయన, కానీ ఈయన ఆయనతో పట్టించుకుంటలేడు.
ఆ, ఆ,
మేము పొద్దున్న లేచి మేము చేస్తేనే కదా సార్ హైదరాబాద్ శుభ్రంగా ఉండేది.
అవును.
మమ్మల్ని ఇట్లా ఎంకేస్తే మేము ఏం తప్పు చేసినాం సార్?
ఆ.
మాకు కూడా జీతాలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయింది తెలుసా అమ్మా?
తెలుసు.
తెలుసా? పోయిరా చూడనీకి పోయిరా?
పోలేదు సార్, పోలేదు.
పోలేదా? ఆహా. మీ ఎమ్మెల్యేనేగా పోవాలి కదా, అంటే చివరి చూపు చూడాలన్న ఆలోచన ఉంటుంది కదా.
మాకు సాయంత్రం తెలిసింది సార్, అట్లా అని పోలేదు.
ఆ, ఆహా. మంచోడే ఉంటుండేనమ్మా?
మంచోడే.
అవునా? కలిసిరా మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యేకి ఏదైనా సమస్య ఉంటే పోయిరా?
పోలేదు సార్. మమ్మల్ని ఎవరు దగ్గరికి రానిస్తారా సార్? మేము పని చేసేటోళ్ళు అంటేనే అసహించుకుంటారు.
ఆ.
ఎవరు మాట్లాడతారు మాతో
మీరు పని చేస్తేనే మొత్తం రోడ్లు మొత్తం క్లీన్గా ఉంటాయి కదా.
అని అనుకోరు కదా సార్.
ఆ,
మరి ఎవ్వరు పట్టించుకోరు.
ఆ,
మా పిల్లలు ఏంది, మా ఖర్చు ఏంది, మాకు తిండి ఏంది, అవన్నీ వస్తాయి సార్. ఈ జీతం అస్సలు ఏం సరిపోతలేదు.
ఆ,
పిల్లలు చదివించుకోవాలన్నా రెంటు, రూమ్ రెంటు అవన్నీ ఎట్లా చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఆ. ఇప్పుడు 6 నెలల్లో మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి.
వాళ్ళు
ఈడ అన్ని పార్టీలు వచ్చి తిరుగుతారు. ఇక ఓటు అడగనీకి పైసలు ఇస్తారు, అన్ని ఆగమాగం చేస్తారు. మీరు ఏమనుకుంటారమ్మా, కాంగ్రెస్ గెలవాలా, బీజేపీ గెలవాలా, బీఆర్ఎస్ గెలవాలా?
కాంగ్రెస్ రావాలి కానీ మమ్మల్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నా అంతే.
ఆ. ఈ 2 ఏళ్లలో ఏం పట్టించుకోలే అంటారు కదా, మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు
ఇప్పుడన్నా వాళ్ళు వచ్చి ఇప్పుడు అయినా కానీ పట్టించుకోవాలని అనుకుంటున్నా సార్ నేను.
ఆ.
ఎందుకంటే మేము ఇంత కష్టం గలీజ్ పని చేస్తాం సార్, మమ్మల్ని గుర్తించాలి అట్లా అని అనుకుంటున్నా.
అవును. ఆ.
మా పిల్లలకు చదివించుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ.
రూమ్ రెంటు, ఆ ఫుడ్డు అవన్నీ వస్తాయా సార్ అసలు?
అవును.
అట్లా అని జీతాలు పెంచాలని అనుకుంటున్నాను సార్ నేను.
సరే.